జై సోమనాథ్ ఎపిసోడ్ 3. నేను ఈ జగత్తును సృష్టించాను, నీవు నా వల్లనే జన్మించావు అన్నాడు విష్ణు. ఈ అవమానాన్ని సహించలేక బ్రహ్మ విష్ణువుతో మహాయుద్ధానికి తలపడ్డాడు. శతదళ కమలకాంతులతో ఘోరమైన యుద్ధం ప్రారంభమైంది. అలా యుద్ధంలో మునిగి ఉన్న ఈ ఇరువురి మధ్య శతానేక జ్వాలలతో శోభిల్లుతూ ప్రళయ సముద్రాంతర మహాగ్ని సమూహం వలె తేజరలుతూ వృద్ధి క్షయరహితము, తర్క నిర్వచనాతీతము, సృష్టికి మూలరూపము అయిన జ్యోతిర్లింగం ప్రత్యక్షమైంది. వెంటనే ఈ జ్యోతిర్లింగానికి అద్యంతాలు తెలుసుకునేందుకు విష్ణువు వరాహ రూపాన్ని, బ్రహ్మ హంసరూపాన్ని ధరించి పాతాళాకాశాలలోనికి పరిగెత్తారు. మొదట ఈ శివమూర్తికి చంద్రుడు మేల్మి బంగారు మందిరాన్ని కట్టించాడు. సత్యయుగం కూడా ఆవిర్భవించిన నాటి గాథ అమృతనాథుడైన చంద్రుడు ఆ రోజులలో అఖండంగా 12 వెన్నెల రాత్రులను శోభిల్లుతూ చేస్తుండేవాడు. కానీ బృహస్పతి భార్య తారను చేరదీసి చంద్రుడు కర్తవ్య భ్రష్టుడయ్యాడు. 27 భార్యలలో రోహిణి మీదనే ఎక్కువ ప్రేమతో వ్యవహరిస్తుండేవాడు. భర్త ఇలా నిరసిస్తే విసిగి మిగతా 26 భార్యలు తమ తండ్రి అయిన దక్ష ప్రజాపతి వద్దకు విలపిస్తూ వెళ్ళారు. కన్నకూతుల దుఃఖాన్ని చూసి సహించలేక కోపంతో నీవు క్షయరోగివి కమ్మని చంద్రుణ్ణి దక్షుడు శపించాడు. ఈ శాపాన్ని వినగానే వెలుగులేని రాత్రులే మనక గతిగావోలని ముల్లోకాలు గడగడ వణికిపోయాయి. క్రమేపీ క్షీణిస్తూ మామగారి శాపానికి దగ్ధుడవుతూ చివరకు చంద్రుడి జ్యోతిర్లింగాన్ని శరణు వేడాడు. అలా అనేక యుగాలుగా తపస్సు చేశాడు. తుదికి జ్యోతిర్లింగం చంద్రుని తపస్సుకు తృప్తి పొంది 15 రోజులు క్షయ, 15 రోజులు వృద్ధి కలుగుతుంటాయని దీవించింది. అప్పుడే ఈ జ్యోతిర్లింగాన్ని సోమనాథుడు అనే పేరుతో స్తుతించారు. ఋషులు, దేవతలు అక్కడ చంద్రగుండాన్ని నిర్మించారు. చంద్రుడు ఒక మేలు బంగారు మందిరం కట్టించాడు. యుగాలు గడిచాయి. లంకేశుడైన రావణుడు జగత్తునంతా తన గుప్పిటి ముడుచుకోవాలనే కోరికతో ఇక్కడ మహోగ్రమైన తపస్సు చేశాడు. శంభుప్రీతికి ఒక్కొక్కటిగా తన శిరస్సులను ఖండించి సోమనాథుని పాదతలిని సమర్పించాడు.
చివరి తల ఖండింపబోయేసరికి కృపాసింధువైన పరమశివుడు ప్రత్యక్షమై అతని 10 తలలు తిరిగి ప్రసాదించడమే కాక విశ్వ విజయం సాధించమని దీవించాడు. రావణుడిప్పుడిక్కడ ఒక రజత దేవాలయాన్ని నిర్మించాడు. ద్వాపర కలియుగాల సంధికాలంలో 16,180 భార్యలతో యాదవ కుల శిరోమణి అయిన శ్రీకృష్ణుడి జ్యోతిర్లింగాన్ని పూజించి పురుషోత్తమ పదవిని పొందినప్పుడు ఇక్కడ ఒక చందన దేవాలయాన్ని నిర్మించాడు. కాలాంతరంలో కలి ప్రభావం పెరిగినప్పుడు వల్లభీపురపు పరమ మహేశ్వరులైన రాజులు ఇక్కడ రాతితో మందిరాన్ని నిర్మించారు. ఈ మందిర నిర్మాణానికి విశ్వకర్మ సహాయం చేశాడని దేవగంధర్వ కిన్నెరులు తమ సంగీత నృత్య వాద్యాలతో ఇక్కడ శివప్రతిష్ఠ జరిపించారని వాడుక. ఈ జ్యోతిర్లింగానికి అహర్నిశలు రుద్రాభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఎదురుగా ఉన్న సభామండపంలో సూర్యోదయాది అర్ధనిశీది వరకు అనవరత నృత్యం జరుగుతూనే ఉంటుంది. దీపస్తంభానికి ముందుగా ప్రదక్షిణ మార్గంలో ప్రాకారానికి 3 చిన్న తలుపులు ఉన్నాయి. అందులో ఒకటి పాశుపత మఠంకు దారి చూపుతుంది. ఆ మఠంలోనే పూజ్యపాదులైన గంగ సర్వజ్ఞులు నివసిస్తూ ఉంటారు. సశేషం.